మంచి గిటార్ చూపించు అయ్యా ఐదో రందల్లో అడుక్కునే గిటార్ కూడా రాదయ్యా కనీసం 10000 పెట్టండి పని జరుగుదు నాయనా 10000 మరి లాస్ట్ టైం ను పగలు కొట్టింది 25000 ఇటాలియన్ మేడ్ మై బ్రదర్ బాట్ ఇట్ ఫ్రమ్ సాల్స్బర్గ్ అంత కాస్ట్ లేదు బయట ఎందుకు పెట్టు పెట్ల పెట్టు ఇప్పుడు గిటార్ కొనడానికే ఎంత ఏడుస్తే మరి పగలు కొట్టిన కంప్యూటర్ కొనేటప్పుడు ఇంకెంత ఏడుస్తావు కంప్యూటర్ పగలు కొట్టినా నాకు గుర్తు కళ్ళు మూసుకుపోయి ఉన్నావు వెనక ముందు ఆగితేనా సర్లే కొంచెం అటు ఇటుగా ఒక గిటార్ ఇచ్చే అంటే ఏంటి సగం పని చేసి సగం పని చేయకూడదా ఏదో ఇచ్చేవా అయ్యో బాబోయ్ సమీర ఏంటి ఇలా వాయించేస్తున్నావు ఇది కదా ఇది కదా చిరంజీవి ఏదైతే సినిమాలో గుర్రం మీద వెళ్తా ఉంటే గిటార్ సౌండ్ అవుతుంది అది కూడా హలో ఇది టెస్టింగ్ ఆర్కెస్ట్రా కాదు

రాష్ట్ర మంత్రిగా ప్రజల్ని దోచుకుంటారని ప్రజల్ని మేస్తారని రాష్ట్రానికి వరదలు వచ్చి మొత్తం కొట్టుకుపోయింది కాబట్టి ఆ ఫండ్స్ అన్ని మింగేస్తానని అన్నయ్య బొంగు చాలా మంచి పని ఎలక్షన్ పెడతారు అన్నయ్య సంపతి మీద ఓట్లు పడతాయి మినిస్టర్ అవుతాను అన్ని బాగున్నాయి కానీ ఒక్కటే కొడుతుంది జానీ బాయ్ ఆ కైలాస్ గడ్ ఇంకా బతుకున్నాడు జానీభాయ్ వాడు జైల్లోనే ఉన్నాడు జానీభాయ్ వాడు గాని నోరు విప్పి ఒక్క ముక్క మాట్లాడాడు అవుట్ జానీ నేను మినిస్టర్ అయితే నువ్వు నేను పోతే నువ్వు పోయినట్టే నువ్వు పోకుండా చూసుకో జనీభాయ్ గాడ్ బ్లెస్ యూ జనీభాయ్ థ్యాంక్ యూ జనీభాయ్ మీరు గ్రేట్ గురుజీ మీరు సూపర్ గురుజీ మొన్న మీరు చెప్పినట్టే నాకు చిక్కుచి పడింది ఒక అబ్బాయి నాతో కాపాడింది గురుజీ వెరీ గుడ్ అమ్మాయి ఎలా ఉంది ఆ అమ్మాయి ఉంది గురుజీ ఏ పార్ట్ కా పార్ట్ కస్టమ్ మేడ్ ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకున్నట్టు ఉంది పెద్ద పెద్ద కళ్ళు చక్కటి ఒళ్ళు రెడ్ కలర్ చీర కట్టి కానీ కనిపించని కనిపించే అబ్బొట్టు ఉంది గురూజీ ఏంట్రా నువ్వు ఎవరిని చూసి వర్ణిస్తున్నావు రా అమ్మగారిని చూసా కదా చూడండి ఏంట్రా నా సుకుమారి వంక చూస్తున్నావా నువ్వు నా వైఫ్ షాడో కూడా పట్టడానికి వెళ్ళేదా నీ మీద నువ్వు లోపలికి వెళ్ళు క్షమించండి గురుజీ ఈసారి తలెత్తితే నా శిరస్సు ఖండించండి ఇప్పుడు చెప్పరా మీరే చెప్పాలి గురుజీ ఆ అమ్మాయికి నాకు అంతేనా ఇంకేమంటుందా ఆ అమ్మాయితో నీ రిలేషన్షిప్ చాలా దూరం తీసుకెళ్తుందిరా ఈ సారి కమిటీ ఏం చేయమంటారు గురుజీ తీసుకెళ్ళిపోయింది తోటి అంటే వచ్చేస్తాండి రాక చస్తుందా రే వీణ సంక్రాంతి చేస్తుందిరా మెర్క్యూరి పుష్ చేస్తుంది అన్ని గ్రహాలు కలిసి అమ్మాయిని తీసుకొచ్చి నీ రూమ్ లో పడేస్తాయి నువ్వు రెచ్చిపో ఆగొద్దు స్వర్గం చూడొచ్చురా గురుజీ కామ సూత్ర పుస్తకం ఎక్కడ దొరుకుతాండి పోటీలో థ్యాంక్ యూ గురుజీ ఈ జాతకం ఇప్పుడు చెప్తున్నాను ఇది జింగ్ బ్యాంగ్ అయిపోద్రా జింగ్ బ్యాగ్ జింగ్ బ్యాగ్ జింగ్ బ్యాంగ్ చూస్తుందమ్మా ఏం లేదు వీరయ్య మా అన్నయ్య గుర్తొచ్చాడు ఏడోకమ్మా వచ్చేస్తాడులే పడకండి తీసుకొచ్చా నీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించా ఈరోజు రాఖీ పండగ మీ అన్నయ్య లోపల నువ్వు బయట మీ అన్నయ్య గుర్తొచ్చి ఏడుస్తూ ఉంటావు అనిపించి వచ్చా కరెక్ట్ గా అనుకున్నట్టే ఏడుస్తున్నావు మీ అన్నయ్యని కలవడానికి ములాఖాత్ లో పర్మిషన్ తీసుకున్నావు ఆ రోజు నువ్వు అన్నావే నీకో ఫ్యామిలీ ఉంది కదా దాని వాల్యూ తెలుసు కదా అని నిజంగా నాకు ఏ ఫ్యామిలీ లేదు నేను ఒక అనాథిని అసలు అమ్మ నాన్న ఎవరో కూడా నాకు తెలియదు అందుకే నాకు ఫ్యామిలీ వాల్యూ ఇంకా ఎక్కువగా తెలుసు ఇదిగో రాఖీ మీ అన్నయ్య చేతి కట్టే కదా ఈసింది ఆ చెల్లెతో నీకేంటిరా ప సాలే ఊరిని అరవకు రాదే నీ చెల్లు చెల్లు కష్ట సుఖాలు మాడుకోండి రే నేను బయట వచ్చానంటే వద్దలే రా కొడక అప్పుడు సినిమాలు ఉంటదో అప్పుడు చూసుకుందాం ముందు చెల్లి సంబంధితో మాట్లాడు ఫోన్ ఫోన్ తీ ఫోన్ ఫోని ఫోనీ నమస్తే సార్ నమస్తే ఎవటరా నువ్వు సారీ సార్ సరే కళ్ళు కనిపించడం లేదా పోనీ సాలే గుత్తాబాయ్ సారీ సార్ చూబాయ్ ఆధార్ కార్డు సాలే చూసుకోలే బాయ్ జాబ్ బాయ్ జాబ్ సాలా ఖరాబ్ చానా హలో బాయ్ నేను జైలు నుంచి మనోజ్ని ని మాట్లాడుతున్నా చెప్పు మొన్న నన్ను అరెస్ట్ చేసిన నా చెల్లితో జైలుకి వచ్చాను పది మందిని పంపించి వేసేయమని చెప్పు ఏమని డౌట్ వస్తే మళ్ళీ ఇదే నెంబర్ ఫోన్ చేయమని చెప్పానా ఓకే హలో వాడి చావు కబురు నాకు చెప్పు ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా అన్నాను కలిసావు మాట్లాడుకున్నారు మంచి పని చేశాను కదా అవునా కాదా నాకు డౌట్ చెప్పు ఇలా అందరినీ అరెస్ట్ చేసి లోపలేస్తుంటావు కదా వాళ్ళు మళ్ళీ మీద రివెంజ్ తీర్చుకోరా ఎందుకు తీర్చుకోరు నేను కనబడితే చాలు ఎవడు సరదా తీసేసుకుంటాడు ఒకడు కర్ర పెట్టుకొస్తాడు ఇంకోటి కత్తి పట్టుకొస్తాడు ఆ మధ్యన వెనక నుంచి పొడిచాడు కూడా మనం జైన్స్ బాగుంటాయి ఒక్కొక్కడు అటాకింగ్ ఓకే ఎప్పుడైనా ఒకేసారి పది మంది అటాక్ చేశారా పదా అంతమంది మన మీద అటాచ్ చేస్తారు మాక్సిమం ఒక ముగ్గురు నలుగురు ఎంతమంది వచ్చారు ఏంటి నువ్వు వెళ్ళు అమ్మా అమ్మా ఓకే సారీ కేర్ఫుల్ అమ్మ సమీరా నా తీగే తెంపేద్దామని ప్లాన్ చేసావా హలో నిన్నే కదా నీ గిటార్ కొనిచ్చాను అసలే అది వచ్చి గుండ్ల మీద కొట్టింది మధ్యలో నువ్వు వచ్చి ఏంట్రా నన్ను ఇలా కొట్టే దమ్ అవడాక నొందా లేకపోతే మళ్ళీ నేను ట్రై చేయను రే ఇలాందసే పోట్కున్నా అంతూ పంతం ఉండదరా వదిలేద్దాం దయచేసి ని జానీ బైడర్ తీసుకులేంరా ఓ అండర్స్టాండింగ్ వచ్చేస్తా ప్లీజ్ రా ఎలా కొట్టు కొడు మంచిది కాదురా ఆ ఆ మిలేంge जरूर जरूर ఆ ఇవంట ఇద్దప అంటే హలో సర్ ఐ యామ్ జోటూ హై దిస్ జానీ ఎవరు కొట్టారా వీడే అన్న డోబా అవును సర్ నేనే నీకేం తగలేదా లేదు సార్ మీతో కొంచెం మరడాలి సార్ కూర్చో నువ్వేం చేస్తుంటావు తెలుగులో ఏమంటారో తెలియదు కానీ బాస్ ఇంగ్లీష్లో బాంటీ హంటర్ అంటారు అంటే అంటే నేను పోలీసుల కోసం పనిచేస్తూ ఉంటాను బాస్ మిస్ఐ క్రిమినల్స్ పట్టుకుంటూ ఉంటాను పోలీసులు ఒక రెండు వేలు మూడు వేలు ఇస్తూ ఉంటారు కమాలే ఇంట్రెస్టింగ్ పోలీసులు ఎప్పటి నుంచి లేదు సార్ ఇది నేనే క్రియేట్ చేసుకున్నాను సూపర్ మ్యాన్ ఐ లైక్ ఐడియా మీ మనోజ్ని అరెస్ట్ చేసిన కోపంతో మీ వాళ్ళని చంపేవేరు సార్ అమ్మనా నా లేని వాడిని ఎవరికీ తెలియకుండా చచ్చిపోతే బాగోదు కదా మీ మనోజ్